దక్షిణంలో కూటమి అభ్యర్థి వంశికృష్ణ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇరవై ఏడో వార్డు ఎరుకుమాంబ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. ఆయనకు కూటమి నాయకులు గండి బాబ్జీ, బీజేపీ నాయకులు అండగా నిలుస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తానంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి వంశికృష్ణ శ్రీనివాస్ పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారం సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. సరే, ఎలా ఎలా జరుగుతుంది చెప్పండి సార్.
చాలా హ్యాపీగా జరుగుతుందండి. ఇవాళ దొండపర్తి ప్రాంతం అంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఇరవై ఏడో వార్డు స్థానిక నాయకులు ఉమ్మడి అభ్యర్థిగా నేను ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ప్రతి ప్రతి ఒక్కరి కోరిక ఒకటే, ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా కూడా మీరు రావసరం లేదు, మేము మార్చుకోవాలి, ఒక అవకాశం అని చెప్పేసి మమ్మల్ని ఏ విధంగా చేశారో మాకు తెలుసు.
మాట్లాడు మాట్లాడు.
వ్యాపారస్తులు కానీ ఎంప్లాయ్ ఎవరు కూడా హ్యాపీగా లేవు, మీరు రావసరం లేదు, ఓటు మీకే అని ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు పరిస్థితులు ఇక్కడ. మరి ఈ విశాఖపట్నం కానీ రాష్ట్రం కానీ బాగుపడాలంటే ఈ ప్రభుత్వం మారాలి అని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎప్పుడు ఎన్నికలు వస్తున్నాయని ఎదురు చూస్తా ఉన్నారు అంతే.
అంటే వాసుపల్లి రెండుసార్లు నెగ్గాడు, ఈసారి మీరు మీ మీ గెలుపు ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా గెలుస్తామండి. నేను ఒక్కనే కాదు, ఈ విశాఖపట్నం ఉమ్మడి పార్లమెంట్లో పార్లమెంట్తో పాటు ఏడు నియోజకవర్గాలు గెలుస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో నూట యాభై ఐదు నియోజకవర్గాలు గెలబోతా ఉన్నాం.
పవన్ గారు ఎప్పుడు పర్యటన రాబోతున్నారు?
నెక్స్ట్ వీక్ ఉంటుందండి. రేపు కానీ ఎల్లుండి కానీ డేట్ వస్తూ ఉంది. ఈ మన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఇప్పుడే ఇవాళ ఆల్రెడీ మీకు తెలిసిన విషయం, ఆల్రెడీ డేట్ ఇచ్చేస్తున్నారు. సో అతి త్వరలోనే మనకు కూడా ఒక డేట్ వస్తూ ఉంది.
బాబుజీ గారు చెప్పండి, ఎట్లా ఉంది మీ అభ్యర్థి?
మేమైతే అందరికీ నమస్కారం. మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం హై మెజార్టీతో గెలుస్తామని. ఇంకా వేడి ఎక్కాలి, వాతావరణం వేడి ఎక్కే కొద్దీ బాగుంటుంది. చెప్పండి ఇంకేంటి?
అంటే ఎలా ఎలా బాగుంటుంది అంటున్నారు మీరు చెప్పండి.
ఓట్ల రూపంలోనే మాకు కావాల్సిన ఓట్లు మా దగ్గర ఉన్నాయి, మేము వేయించుకోగలం, మేము గెలిపించుకుంటాం పార్లమెంట్ అభ్యర్థిని, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని కూడా. మన
ఇప్పుడు మరి ఇవాళ నుంచి స్టార్ట్ చేశారు ఈ ఈ ఇరుకబాబు గుడి నుంచి.
ఇవేళ నుంచి ఇక్కడ ఇవేళ అని కాదు, ఇది ఆల్రెడీ అప్పుడు పది రోజుల నుంచి మనోడు స్టార్ట్ చేశాడు. అంటే మేము కొన్ని ప్రోగ్రామ్స్ వల్ల కంటిన్యూగా పాల్గొనలేకపోతున్నాం. ముఖ్యమైన విషయం ఏమిటంటే ముందు వంశీ అని, ఇప్పుడు నేను ముందు ఉంటే మళ్ళీ నేను మళ్ళీ ఈయన వస్తున్నాడు ఏంటి అనుకుంటారని ముందు వంశీని ముందు పెట్టి చెప్పమన్నాం అందరినీ, మా కార్యకర్తల్ని. సో వంశీ ఒకసారి పరిచయం అయిపోతే అందరూ కలిపి తిరిగినా పర్వాలేదు. ఇప్పుడు ఇంటర్వ్యూస్ అయిపోయినట్టే ఆల్మోస్ట్ సగం గోల అయిపోతుంది కదా, ఆ గోల అయిపోతే మిగతా రెండో టర్మ్ అప్పుడు చూస్తాం మళ్ళీ speed. Right, thank you.
Okay, ఇది జనసేన అభ్యర్థి విజయం విజయానికి అభ్య జనసేన అభ్యర్థి విజయానికి తామంతా కృషి చేస్తామని అన్ని పార్టీల నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు SDV విశాఖ నుంచి.